దుబ్బాక మున్సిపాలిటీలో రైతు రుణమాఫీలో భాగంగా రైతు రుణమాఫీపై సర్వే నిర్వహిస్తున్న అధికారులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెల్లాపూర్ వార్డులో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీలో భాగంగా రైతు రుణమాఫీ సర్వేను నిర్వహిస్తున్న మండల వ్యవసాయ అధికారి ప్రవీణ్ కుమార్, వ్యవసాయ విస్తరణ అధికారులతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ సంజీవారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పర్యవేక్షణ చేసి పరిశీలించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంజీవరెడ్డి, జిల్లా నాయకులు ఏలూరి కమలాకర్లు మాట్లాడుతూ వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల రుణమాఫీని సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుందని అన్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు రుణమాఫీ సరిగ్గా కావడం లేదని రైతులను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని, కాబట్టి ప్రతిపక్ష నాయకుల మాటలు నమ్మవద్దని తెలిపారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు గతంలో ఎలక్షన్ల ముందు వరంగల్ డిక్లరేషన్ సభలో ఏమని మాట ఇచ్చిండ్రు అంటే, ఎంతమంది అన్నుండని తెలంగాణ ప్రాంతంలో రైతులకు ఒక్క కుటుంబంలో ఒక్క రేషన్ కార్డుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మాట ఇచ్చిండ్రు. అదే మాట మీద ఈరోజు ముఖ్యమంత్రి గారు మా దుబ్బాక మండలంలో సెవెంటీ పర్సెంట్ హండ్రెడ్కు సెవెంటీ పర్సెంట్ మాఫీ అయినాయి. కానీ ఉంటే కూడా ఇంకా థర్టీ పర్సెంట్ మేము చేసేస్తాము. కానీ ఈ ప్రభుత్వాలు ప్రతిపక్షాలు రెచ్చగొట్టుకుంటా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మీరు ఇద్దరు ఒకటై మీరు కాంగ్రెస్ పార్టీ మీద రెచ్చగొట్టుడు, బురద జల్లుడు, ధర్నాలు చేసుడు, ప్రజలను రెచ్చగొట్టుడు, రైతాంగాన్ని రెచ్చగొట్టుడు మీరు మానుకోవాలని మేము హితవు చెప్తున్నాం. మేము ఇంత మంచిగా రుణమాఫీ ఈరోజు మా అగ్రికల్చర్ ఏవో గారు దుబ్బాక మండలంలో ఊరూరికి ఆకారం, రఘోత్తంపల్లె, గోసానపల్లె, అబ్షీపూర్, చెల్లాపూర్ ఏడు గ్రామాల వరకు తిరుగుడైంది. వాళ్ళ రేషన్ కార్డులు లేని వాళ్లకు కూడా సర్వే చేస్తుండ్రు. తతిమ్మ గ్రామాలు కూడా అందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. తొందరపడద్దు, ఆవేశపడవద్దు. మేము ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో మేము మాట్లాడి మేము చేపిస్తామని కూడా చెప్తున్నాము చెప్తున్నాము రెండు లక్షల వరకు కుటుంబానికి ఒక రేషన్ కార్డుకు రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారు అదే చెప్పిండు. మా ఆఫీసర్లు కూడా అదే మాట మీద ఉన్నారు. మేము చేసేటందుకు కూడా రెడీ ఉన్నాము. మేము ఏం కష్టాలు వచ్చినా ఈ మండలంలో మేము ఆదుకునేందుకు ఉన్నాము అని చెప్తున్నాను. గత ప్రభుత్వంలో చంద్రశేఖరరావు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, హరీష్ రావు గారు, తన్నీరు హరీష్ రావు గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు, కల్వకుంట్ల కవిత గారు ఈ కళ్ళబొల్లి మాట చెప్పుకుంటా మీరు జనాన్ని రెచ్చగొట్టుకుంటా మీరు ఇచ్చిన వాగ్దానము గతంలో మీరు ప్రభు గత ప్రభుత్వంలో మీరు ఏమని చెప్పిండ్రు? ఐదేళ్ల వరకు మేము లక్ష వరకు రుణమాఫీ చేస్తామన్నారు. మీరు చేసిండ్రా అని చెప్తున్నా. మీ గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించుండ్రి. ఈ ఐదేళ్ల తర్వాత కూడా మళ్ళా ఐదేళ్ళు మీరు పొడిగించిండ్రు, పదేళ్ళు రాజ్యం వెళ్ళిండ్రు. పదేళ్ళు రాజ్యం వెళ్ళినా కూడా మీ లక్ష రూపాయల రుణమాఫీ కాలేదు. మీరు దేనికంటే ప్రజావేదికలో సిద్ధమా అని మాట్లాడుతున్నా. మేము సిద్ధం, సెవెంటీ పర్సెంట్ చేస్తున్నాం, మేము దేనికైనా రెడీ ఉన్నాం. ఇవాళ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా సర్వే చేస్తుండ్రు. తతిమ్మ గ్రామాలు కూడా మొత్తం అగ్రికల్చర్ ఏవో గారు తిరుగుతారు, చేపిస్తారు. మీరు చేయనటువంటి ఇలా మేము ఎనిమిది నెలల్లో ఈ ప్రాంతంలో మేము మొత్తం చేసినామని చెప్తున్నాము. గతంలో హరీష్ రావు గారు మంత్రి, మంత్రి అయి కూడా ఆర్థిక శాఖ మంత్రి మీరే, మీరు మీ మామగారికి చెప్పండి అని చెప్పినాం, మీరు చెప్పలేదు. రుణమాఫీ మీ మామ చేయలేదు, మీరు భయం చెందిండ్రు, బుగులు చెందిండ్రు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మీకు నోరు పెంచుతున్నారు, కానీ అది మీ పద్ధతి మానుకోవాలి, మంచిది కాదు. మేము హితం చెప్తున్నాం. వడగళ్ళ వాన పడితే హరీష్ రావు గారు ఈ ప్రాంతంలో మీరు ఏమన్నారు? సుడిగాలి పర్యటన చేసిండ్రు, ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పిండ్రు. ఈ ప్రాంతంలో వడగళ్ళ వాన పడితే మీరు ఇచ్చిండ్రా అని మాట్లాడుతున్నా. ప్రజావేదికకు వస్తారా, సిద్ధమేనా? మేము సిద్ధమని మాట్లాడుతున్నా. ఎలా ఇవన్నీ మాట్లాడుతుండ్రు. మేము అన్నీ మేము రైతులకు మాట ఏమిచ్చిండ్రో మా ముఖ్యమంత్రి గారు మాట తప్పకుండా చేస్తారని మేము చెప్తున్నాము.
ఇంకా బిల్లా చెప్తేనే నా పది మంది రమ్మన్నారు.
అదే అదే ఆరు గ్రామాలు అయినాయా? మొత్తం ఆరు అయినాయా? ఏడా ఏడు గ్రామాలా? అదే అదే ఎంత పర్సంటేజ్ అయింది మొత్తం? కాదు, మొత్తం ఇప్పుడు ఎంతవరకు ప్రాసెస్, ఎంతమందికి హండ్రెడ్లో ఎంత పర్సెంటు మనకైంది? అదే ఈ కరెక్షన్స్ అయిపోతే సెవెంటీ పర్సెంట్ అయినట్టే కదా. అదే అదే ఒక థర్టీ పర్సెంట్ అడ్జస్ట్ చేసేస్తాం, అయిపోతుంది. అదే అదే ఏవో గారు, thank you ఏవో గారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వరంగల్ డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్లో భాగంగా ఆ రోజు మన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని ఎన్నికల మేనిఫెస్టో హామీలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రెండు లక్షల రుణమాఫీ ప్రకటన తర్వాత రెండు లక్షల రుణమాఫీ జరుగుతుంది. అందులో ఏమన్నా ఒడిదుడుకు టెక్నికల్ ప్రాబ్లం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానిపైన టెక్నికల్ అధికారులను, నోడల్ అధికారులను మండల మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఎలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఉంటే, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆ ఎవరైతే రానోళ్ళకు ఉంటాయో, రుణమాఫీ జరగని కుటుంబాలు ఉంటాయో వారి దగ్గరికి వెళ్ళి, రైతుల దగ్గరికి వెళ్ళి ప్రక్షాళన మొదలుపెట్టింది. అది పక్కన పెట్టి రైతులను పక్కదారి పట్టడానికి, వారి మీద ఏదో బురదలనికి అపోహలను అపోహలను సృష్టిస్తూ ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు చేస్తున్న వెకిలి చేష్టలు. ఎందుకంటే వాళ్ళు పక్కదారి పట్టి రైతులను తప్పుదారి పట్టిస్తారు. అరే కాలేదు, ఎందుకు కాలేదు, బాధాప్త చెప్తుంది. పద్దెనిమిది వేల కోట్లు ప్రభుత్వం ఇలా చేసింది, మిగతా పన్నెండు వేల కోట్లు కూడా చేస్తా అని జవాబుదారి ప్రభుత్వం ఇది. ఏదో గాలి మాటలు చెప్పి పదేళ్ళు శారణ శారణ శారణ, ఆ ఐదేళ్ళు లక్ష రూపాయలు, ఈ ఐదేళ్ళు లక్ష రూపాయలు, శారణ శారణ కాలం గడిపిన ప్రభుత్వం ఇయ్యి. దేశ చరిత్రలోనే ఏక రెండు లక్షల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు ప-, పన్నం కడుతుర్రు, మద్దతు ఇస్తుర్రు. మంచి సక్సెస్ అయిన ప్రభుత్వం మీద బురదలనికి.
ఏదో మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నామని కొమ్ము కాసి ఏదో ప్రజలను రైతులను తప్పుదో పెట్టే ప్రభుత్వ ఈ యొక్క టీఆర్ఎస్ నాయకులకు ప్రజాకోట్లని ప్రజాక్షేత్రాలని వీళ్ళకు తరిమికొట్టే రోజులు దగ్గరే ఉన్నాయి. ఇవన్నీ మానుకోవాలని నేను కోరుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.